ఓం శ్రీ గురుభ్యో నమః. సాస్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. శ్రావణ మాసం మొదలైనది. శ్రావణ మాసము ఆగస్టు ఐదవ తేదీ నుండి సెప్టెంబర్ మూడవ తేదీ వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాసుల గురించి ఒక్కొక్క రాశికి ఈ మాస ఫలము ఏ విధంగా ఉంటుందో సూచనప్రాయముగా పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్ల ప్రతిపత్ ఆశ్లేష నక్షత్రము, వ్యతిపాత యోగము, భవకరణము. సోమవారము శ్రావణ మాసం మొదలవుతున్నది. అదేవిధంగా గ్రహ సంచార గమనాలను పరిశీలన చేసినట్లయితే కర్కాటకంలో రవిచంద్రులు సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కర్కాటకము. అంటే ఆగస్టు పదహారు వరకు రవి కర్కాటక రాశిలో సంచరిస్తారు. తదుపరి సింహంలో సంచరిస్తారు. ప్రథమార్థంలో కర్కాటకంలో ఉంటే ద్వితీయార్థంలో సింహక్షేత్రంలో తన స్వక్షేత్రంలో సూర్యుడు సంచరిస్తారు. కాబట్టి ఆగస్టు పదహారు వరకు సూర్యోదయ లగ్నం కర్కాటకం అవుతుంది. తదుపరి సింహలగ్నం అవుతుంది. సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని వక్రగతిలో సంచరిస్తున్నారు. మీనంలో రాహువు, వృషభంలో గురుకుజులు సంచరిస్తారు. ఇవి గ్రహ సంచార గమనాలు. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితులు పదకొండో ఇంట రాహు సంచరిస్తారు. మూడో ఇంట రవి ఆగస్టు పదహారు వరకు శుభుడుగా ఉంటాడు. తదుపరి ఆగస్టు పదహారు నుండి చతుర్థ స్థానంలో సంచరిస్తారు. నాలుగో ఇంట బుధ శుక్రులు. ఇలా నాలుగు గ్రహములు అనుకూలంగా ఉంటాయి. ఈ మాసంలో దైవబలంచే అనుగ్రహం పొందుతారు. దాయాదులతో సఖ్యత పెరుగుతుంది. అభివృద్ధి మనోల్లాసంలో కలుగుతున్నాయి. సోదరి సోదరులతో ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపారమునందు కొంత ధన నష్టము కలుగును. అకస్మాత్తుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కుటుంబ సౌఖ్యము పెరుగుతుంది. మంచి ఆలోచనలు పెరుగుతాయి. రుణవిముక్తులవుతారు. విద్య యందు అనుకూలతలు పెరుగుతాయి. వృషభ రాశి వారికి స్పెక్యులేషన్ ఆసక్తి పెరుగుతుంది. ఇతరుల వ్యవహారాలు తలదూర్చడం వలన మాట పడక తప్పదు. జాగ్రత్తతో వ్యవహరించండి. ప్రైవేటు సంస్థలో ఉన్నవారికి కానీ ఉపాధ్యాయులకు అంత అనుకూలంగా లేదు. కోర్టు వ్యవహారాలు అనుకూలించడం కష్టసాధ్యం. సోదరి సోదరులతో మెలకువతో వ్యవహరించండి. హామీలు ఇవ్వడం అంత మంచిది కాదు. భాగస్వాముల మధ్య విభేదాలు తలెత్తుతున్నాయి.
కృత్తికా నక్షత్రం మూడు పాదాలు ఉంటాయి కాబట్టి కృత్తికా నక్షత్రం వారికి ఈ మాసాధిపతి గురువైనారు. ఆరోగ్యం, కృషి వృద్ధి, ధనలాభము, పుణ్యక్షేత్ర దర్శనములు, సత్కార్యాచరణము, స్త్రీ సౌఖ్యము, సంతాన అభివృద్ధి, విద్యాభివృద్ధి, అన్నింటా జయం, భూగృహ లాభములు, సుఖజీవనం అనేది కృత్తికా నక్షత్రం వృషభ రాశి వారికి కనబడుతున్నది. అదేవిధంగా రోహిణి నక్షత్రంలో జన్మించిన వారికి ఈ మాసాధిపతి చంద్రుడైనాడు. చంద్రుడు అనుకూలంగా రోహిణి నక్షత్రానికి అధిపతి ఆయన అయినాడు. చంద్రుడు రోహిణి నక్షత్రం వారికి చాలా అనుకూలంగా ఈ మాసంలో అన్ని అన్ని పనులు యందు జయం, స్త్రీ సౌఖ్యం, శుభకార్య సంబంధించినటువంటి మాట మాటలు జరుగుతాయి. సుఖభోజనము, మంచి వార్త వినగలుగుతారు. వ్యాపార లాభములు, ఉద్యోగ వ్యవహార లాభములు, అందరితో శుభకార్యములలో పాల్గొని ఉత్సాహంగా గడుపుతారు. దేవబ్రాహ్మణ భక్తితో ఈ శ్రావణ మాసంలో చాలా అనుకూలంగా ఉంటుంది రోహిణి నక్షత్రం వారికి. మృగశిర ఒకటి రెండు పాదములు ఉంటున్నాయి. మృగశిర నక్షత్రం వారికి ఈ మాసాధిపతి శుక్రుడైనాడు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. స్త్రీ సౌఖ్యం సిద్ధిస్తుంది. మీరు చేసే ఏ రంగంలోనైనా అభివృద్ధిని సాధిస్తారు. దేవబ్రాహ్మణ భక్తి, సత్కార్యాచరణ, ధనధాన్య అభివృద్ధి, భూగృహ లాభములు, విద్యార్థులైతే పరీక్షల్లోనే, నిరుద్యోగులకు వృత్తి ఉద్యోగాలను అన్నింటా జయం కలిగి మన్ననలు, గౌరవ మర్యాదలను సంపాదించుకోగలుగుతారు. వృషభ రాశి వారు జన్మంలో గురు సంచారం జరుగుతున్నది. ప్రతిరోజు శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం పఠించండి. గురువారం నాడు శివునికి శనగలు ప్రసాదంగా సమర్పించి ఓం నమ శివాయ అను మంత్రమును జపించి నలుగురికి ప్రసాద వితరణ చేయడం వలన ఎంతో మేలు జరుగుతుంది. తప్పకుండా ప్రతిరోజు ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట నడకను, వ్యాయామాన్ని చేయడం ద్వారా మీకు ఆరోగ్యము, మనశ్శాంతి అన్నింట జయం కలుగుతుంది. శుభం భూయాత్. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.